నమస్తే అన్న, అందరికీ నమస్కారం. బహ్రెయిన్లో సవరించిన కొత్త ట్రాఫిక్ చట్టం అమల్లోకి వచ్చిందని చెప్పి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. జరిమానాలు, జైలు శిక్షలు, వాహనాలు జప్తు చేయడం వంటి సమగ్ర షెడ్యూల్ను తీసుకువచ్చింది. నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడం, రాంగ్ రూట్ డ్రైవింగు, రేసింగ్ లేదా పబ్లిక్ రహదారులపైన విన్యాసాలు, శారీరక గాయం లేదా మరణానికి దారితీసే ప్రమాదాలు, లైసెన్సు లేకుండా ఏదైనా ప్రజానా రవాణా కార్యకలాపాలలో పాల్గొనడం వంటి సందర్భాలలో కోర్టులు వాహనాన్ని జప్తు చేయాలని చెప్పి ఆదేశించవచ్చు. వాహనాన్ని వేగంగా నడపడం, రెడ్ లైన్ క్రాస్ చేయడం, ఎల్లో లైన్ ద్వారా ఓవర్టేక్ చేయడం, రాంగ్ రూట్లో రావడం, ఇలా చాలా వరకు సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయడం, సీటు బెల్ట్ పెట్టుకోకపోవడం, ఇలా చాలా వరకు మనం చూసుకుంటే జరిమానాలు భారీగా పెరగడం జరిగింది. బహ్రెయిన్లో ఉన్న మన భారతీయులు జాగ్రత్త. వేగంగా నడపడం, ఎల్లో లైన్ ఓవర్టేక్ చేయడం, రాంగ్ రూట్లో బండిని నడపడం, రెడ్ లైట్ను జంపు చేయడం వల్ల ఏదైనా ప్రమాదాలు జరిగి శారీరక గాయానికి కారణమైతే వెయ్యి బహ్రెయిన్ దినార్ల నుంచి ఐదు వేల బహ్రెయిన్ దినార్ల మధ్య జరిమానా, ఒక సంవత్సరం కంటే తక్కువ కాకుండా జైలు శిక్ష విధిస్తారు. ఇక మరణానికి కారణమైతే రెండు వేల దినార్ల నుంచి ఆరు వేల దినార్ల మధ్య జరిమానా, రెండు సంవత్సరాల కంటే తక్కువ కాకుండా ఐదు సంవత్సరాల వరకు జైలు శిక్ష విధిస్తారు. వేగ పరిమితిని ముప్పై శాతం మించి దాటితే యాభై నుంచి రెండు వందల యాభై బహ్రెయిన్ల దినార్ల జరిమానా లేదా మూడు నెలలకు మించకుండా జైలు శిక్ష విధించబడుతూ ఉంది. ముప్పై శాతం మించకుండా దాటితే జైలు శిక్ష విధించబడుతుందని చెప్పేసి తాజాగా అయితే తెలపడం జరిగింది. కాబట్టి బహ్రెయిన్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో కొత్త ట్రాఫిక్ చట్టం అమల్లోకి వచ్చింది. జరిమానాలు భారీగా పెరిగిపోయాయి. ట్రాఫిక్ చట్టాలకు లోబడితే డ్రైవింగ్ చేయాల్సి ఉంటుంది. డ్రైవింగ్ చేసేటప్పుడు సెల్ ఫోన్ మాట్లాడడం కానీ, సీటు బెల్ట్ పెట్టుకోకుండా ఉండడం కానీ, లేకపోతే నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడం, రోడ్లపైన విన్యాసాలు చేయడం, అలాగే అధిక వేగంతో వెళ్ళటువంటివన్నీ ఏవి చేయకుండా, ముఖ్యంగా రెడ్ లైట్ని అయితే ఎవరు జంపు చేయొద్దండి, అధిక వేగంతో వెళ్ళొద్దండి. జరిమానాలు కొత్తవి భారీగా పెంచారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.